నా పేరు గీతారాణి అండి. నేను నా బాబు సమస్య గురించి ఆఫీస్కి రావడం జరిగింది. యాక్చువల్గా నా బాబు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్లో చిన్న కరెక్షన్ పడిందండి. ఆ కరెక్షన్ ఏదో లాక్ అయిపోయిందన్నారు. ఆ సమస్య వివరించడానికని మన ఆఫీస్కి రావడం జరిగింది. దానికి సంబంధించిన సర్టిఫికెట్లన్నీ జత చేసి సమస్యని అప్లికేషన్ రూపంలో సార్కి ఇవ్వడం జరిగింది. గురుమూర్తి గారని సారు వెంటనే సంబంధించిన అధికారులకి సమస్య గురించి వివరించడం జరిగిందండి. ఈ సమస్య గురించి నా బిడ్డకి క్లాసులకి ఆటంకం కలగకుండా చేయాలని కోరాను నేను. అలాగే చేస్తారని ఆశిస్తున్నాను.
నా పేరు గాజుల కరీంబాషా. నేను నంద్యాల జిల్లా నంద్యాల మండలం కానాల గ్రామానికి చెందిన వ్యక్తిని. మా ఊర్లో పోయిన గత ప్రభుత్వంలో నంద్యాల నుండి జమ్మలమడుగుకు నూట అరవై ఏడు K one sixty seven K national highway తీసుకొని పోయినారు. ఆ హైవే తీసుకొని తీసుకొని పోవడం వలన మేము ఉండే ఎకరా పొలం మొత్తం కోల్పోయినాము. కానీ ఈ హైవేతో గత ప్రభుత్వంలో వైసీపీ నాయకుల వైసీపీ నాయకులు బాగా లాభపడినారు. వాళ్ళవి మా పొలాలపైన వచ్చేసి దాదాపు నూట యాభై ఎకరాల పొలాలు ఉన్నాయి. నూట యాభై ఎకరాల పొలాలు ఉన్నాయి. వా ఆ పొలాల కోసం వాళ్ళు హైవేని అట్లా మలుచుకొని వాళ్ళకు అనుగుణంగా మార్చుకున్నారు. కానీ మా లాంటి పేదలకు నోట్లో మన్ను కొట్టినారు. మాకు పాదయాత్రలో వచ్చినప్పుడు లోకేష్ అన్న మాకు హామీ ఇచ్చినాడు, ఎటువంటి పరిస్థితిలో మేము అధికారంలోకి వస్తాము, మీకు అండగా ఉంటామని లోకేష్ అన్న ప్రత్యేకంగా మాకు అపాయింట్మెంట్ ఇచ్చి హామీ ఇచ్చినాడు. ఆయన సహా సహాయం కోసము మేము నంద్యాల మండలం నుంచి వచ్చినాం మేము. కాబట్టి ఆయన ఖచ్చితంగా సహాయం చేస్తాడనే నమ్మకంతో ఉన్నాము. ఈ హైవేతో ఈ హైవేతో దాదాపు వంద మంది రైతులు వంద ఎకరాల పొలం లాస్ అవుతుంది. అందరూ పొలాలు పోయిన రైతులు అందరూ అర్ధ ఎకరా ఎకరా పొలం ఉన్న వాళ్ళు మాత్రమే. ఆ ఉన్న పొలం మొత్తం ఈ హైవేకి పోతుంది. పోనీ హైవేకి పోయినా కానీ మాకేమన్నా నష్టపరిహారం ఎక్కువ ఏమైనా ఇస్తున్నారా? అట్లా ఇవ్వడం లేదు. మార్కెట్ రేటు నాలుగు లక్షలని దానికి మూడింతలు చేసి పన్నెండు లక్షలు ఇస్తున్నారు. కానీ అక్కడ పొలాల రేట్లు చాలా రేట్లు బాగానే ఉన్నాయి. దాదాపు మూడు కోట్లు నాలుగు కోట్లు జరుగుతుంది. మా పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. నాలుగు లక్షలు మూడు లక్షలు ఇస్తామంటే ఎట్లా, మాకు ఇబ్బంది కదా. లోకేష్ అన్న అర్జీ అర్జీ ఇవ్వడా ఇవ్వడానికి వచ్చినాము. లోకేష్ అన్న వచ్చినప్పుడు మాకు ఇచ్చిన హామీ పత్రం ఇది. లోకేష్ అన్న పాదయాత్రలో వచ్చినప్పుడు మాకు ఇచ్చిన హామీ అధికారంలోకి వస్తాం, ఖచ్చితంగా మీకు అండగా ఉంటామని మాకు అన్న హామీ ఇచ్చేస్తున్నాడు. మా మా లోకల్ ఏరియాకు సంబంధించిన టీడీపీ నాయకులు మాకు ఎటువంటి సహాయము చేయడం లేదు. వాళ్ళు ఊరికే రికమెండేషన్గా వాళ్ళు స్టాంప్ వేసి పంపించినా కానీ అక్కడ నేషనల్ హైవే ఆఫీసర్ల దగ్గర ఏం జరగడం లేదు. మీ మీ ఇష్టం ఉన్న చోట చెప్పుకోండి, ఇది నేషనల్ హైవేకి సంబంధించింది, మీరు ఎక్కడికైనా వెళ్ళండి అని వాళ్ళు నేషనల్ హైవే వాళ్ళు మమ్మల్ని దబాయించి మాట్లాడుతున్నారు. టీడీపీ ఆఫీస్ అదే వచ్చి కలవడానికి వచ్చాము, హండ్రెడ్ పర్సెంట్ సహాయం చేస్తామన్నారు. ఆ ఆశతో మళ్ళీ వచ్చినాం మేము. మమ్మల్ని ఉండే మేము రైతు సన్నకారు రైతులం మేము. మా మీదకి ఇప్పుడు ఈ నూట యాభై మంది బెటాలియన్ పోలీసులను తీసుకొచ్చినారు, నూట యాభై మంది రక్షక భటులను తీసుకొచ్చి మమ్మల్ని లాఠీ చార్జ్ చేయడానికి ప్రయత్నం చేసినారు. మా మా గత టీడీపీ లీడర్ బ్రహ్మానందరెడ్డి గారు, భూమా బ్రహ్మానందరెడ్డి గారు అడ్డపడి ఈ సమస్యను ఆపినారు. లోకేష్ హామీ మేరకు, లోకేష్ హామీ లోకేష్ అన్న హామీ మేరకు ఈ సమస్య ఆపేసినారు. ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం దొరకాలనే ఉద్దేశంతో ఎంతో బాధపడి కష్టంతో వచ్చినాం. మాకు ఎటువంటి సహాయం అందజేయాలని లోకేష్ అన్న కోరుకుంటున్నాము, వేడుకుంటున్నాము.